రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి సదస్సులు కొనసాగుతున్నాయి. భూభారతిపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు మంత్రులు, అధికారులు విస్తృతంగా సదస్సులు నిర్వహిస్తున్నారు. ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి సమస్యలు పరిష్కరించేలా అధికారులను ఆదేశిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతిపై అవగాహన సదస్సులు విస్తృతంగా కొనసాగుతున్నాయి. సదస్సులో భాగంగా నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. నల్గొండ జిల్లా చందంపేటలో నిర్వహించిన భూభారతి అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి రైతులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. పలువురు రైతులు అడిగిన సమస్యలకు అధికారులు సమాధానాలు చెప్పకపోవడంతో వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో పార్ట్ బిలో పెట్టిన 18 లక్షల ఎకరాలకు భూభారతి ద్వారా పరిష్కారం చేస్తామని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో నిర్వహించిన అవగాహన సదస్సులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. జూన్ 2 నుంచి భూభారతి పోర్టల్ అందరికీ అందుబాటులోకి వస్తోందన్నారు.
భూభారతి 2025 చట్టంతో నోటిఫికేషన్ ఇచ్చిన ల్యాండ్స్ దగ్గర నుంచి ఈ సమస్యలన్నీ ధరణి వచ్చిన తర్వాత సామాన్య ప్రజలకి ఎలా ఇబ్బంది పడ్డారో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. డీలిమిట్ చేసిన భూములు కానీ ఇతరత్ర భూముల విషయంలో రైతన్నలకి ఇబ్బంది కలిగిన మాట వాస్తవం. ఈ భూభారతిలో పూర్తిగా న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. ఈ సమస్యలన్నిటితో ధరణిలో 1000 రూపాయలు కడితే అప్లికేషన్ కి ఛాన్స్ వచ్చేది. ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ల ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగిందాకా తిరిగినా ఫలితం వచ్చిందా అంటే ఆనాడు ఫలితం రాలే. దాన్ని తప్పకుండా శాశ్వతంగా పరిష్కరించడం కోసమే ఈ భూభారతి కార్యక్రమాన్ని తీసుకొచ్చాం.
యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారంలో నిర్వహించిన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. భూభారతి పేదల పాలిట గొప్ప వరమన్నారు. భూభారతి చట్టం రైతులకు నేస్తంగా మారనున్నదని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి అన్నారు. ధరణిలో పరిష్కారం కాని చాలా సమస్యలకు భూభారతి ద్వారా తీరుతాయని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు.